ఏనుగులకి ఆకలి బెడదకి నీళ్లు లేకుండా, అడవుల్లో పండ్లు పొలాలు లేకుండా చాలా వరకు ఇబ్బందితోటే వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా కొద్దిగా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే,
ఏదో ఉంటే నీళ్లు పాడ అడవిలో బాగుంటే ఉండి పొడుస్తాయి, ఏమీ లేనప్పుడు ఇట్లా వస్తాయి
కదా. అంటే ప్రభుత్వ అధికారులు ఈ కంచితో పాటు ఆహారము నీళ్లు కూడా ఉండేట్లుగా చూసుకోవాలా.
చూసుకోవాలి అవి కానీ.
అడవిలో ఎక్కడెక్కడ ఏ ఏ సంపత్తి ఉంది, ఇప్పుడు భూగర్భ జలాల్లోనే ఉండే సంపత్తినంతా వెలికి తీస్తూ ఉన్నప్పుడు అడవుల్లో ఉండే సంపదలు, అడవుల్లో ఉండే విచిత్ర విచిత్రమైన చెట్లు. ఇప్పుడు నేను నిన్నే పోయినాను, అక్కడ వచ్చేసి యాక్ తింటే అన్ని విటమిన్స్ ఉంటుంది యాక్లో, అందరూ తింటారు అని. నేను ఇంతవరకు చూడలేదు. ఇలాంటి తెలియని కొన్ని జాతులు అంతరించిపోతూ ఉంటాయి. ఏమన్నగారు, ఏనుగులు ఏమన్నా ఈ నడం తగ్గినాయా? ఎట్లా తగ్గినాయా?
తగ్గినాయినా
ఎందుకు తగ్గినాయి ఈ నడమా?
ఈ నడమ ఏమో రాలేదు సోలార్ బిగించిన నుంచి.
అవునా? ఓ, సోలార్ బిగించినప్పుడు ఇంకా రాలేదా? ఏమి ఈసారి సోలార్ చాలా అద్భుతమైన సిస్టంలో హైట్ బాగా బిగించినారా?
బాగా బిగిస్తున్నారు ఇక్కడ.
అవునా? దీనికి ముందు ఇట్లా లేదు కదా, అందుకే ఏనుగులు వచ్చేస్తా ఉండే.
ఇట్లా లేదు.
వేరే టెక్నాలజీ యూజ్ చేస్తే వచ్చేస్తా ఉండే.
ఇప్పుడు
ఇప్పుడు హైట్ బాగా చేసినారు, మళ్ళీ ఏలాడిచ్చినారు కంబీల్ని ఇప్పుడు.
డబ్బులుగా ఇచ్చినారు.
అవును కదా, దీన్ని పట్టుకుంటే దానికి సురుక్కుమని బ్యాక్ వెళ్ళిపోతుంది కదా.
అంతే అంతే.
మళ్ళీ దాని తర్వాత ట్రెంచ్ కూడా వేసినారు చూడ, చూడ దాని తర్వాత ట్రెంచ్ కూడా వేసినారు.
వేసినారు. మొత్తము రౌండ్ తిప్పేసినాడు.
ఓహోహోహో, చాలా ట్రెంచ్ అంతా కొట్టినారు ఇప్పుడు. ఈ పక్క అంతా ఇంకా ట్రెంచ్ కొడతారు కదా.
కొడతారు, సరిపోతుంది.
అవునా?
ఇంకా అది అట్లా తిరక్కొచ్చేసింది.
ఇప్పుడైతే మేకలు మెప్పేదానికి పోయినప్పుడు ఎక్కడ ఏనుగులు కనపల్లా?
లేదు లేదు.
అవునా? ఈ మధ్యలో కొంచెం కనపల్లా.
లేదు లేదు.
ఓ, ఈసారి ఏమన్నా సక్సెస్ అవ్వచ్చు, ఏనుగులు బెడద తగ్గచ్చు.
వచ్చును, తగ్గచ్చును.
అయినా ఆకిలికి ఏనుగులు అడవుల్లో ఉంటాయన్నా? పాపం ఆకిలి కదనా, అంటే లోపలే బంధించిన వీటికి భయపడి లోపలే చచ్చిపోతాయేమో అనుకుంటా.
ఉండవు పాపం. ఆకులు దానికి మన మాదిరే కదా పాపం. ఉండవు అట్లంతా కాదు,
ఎట్లన్నా తోసుకొని వచ్చేస్తాయా?
అన్నో తావి చేసుకొని వచ్చేస్తాయి.
కాదు, ఆకిలి అడివే కదా.
ఇంకేం ఇదంతా అడివే కదా. మొత్తం ఇప్పుడు ఇది సోలార్ కార్డు వరకు ఇట్లా ఉన్నాడు, ఇట్లా వస్తాయి.
ఏం అడవి ఉన్నా పండ్లు గిండ్లు ఆ పక్క వచ్చేస్తాయి కదా.
అట్లా వచ్చేస్తాయి.
అంటే ఈడ సోలార్ వేసిన దగ్గర ఒకవేళ రాకపోయినప్పటికీ సుడి తిరుక్కోనన్నా ఆ పక్క వచ్చేస్తాయి.
ఇట్లా వస్తాయి.
ఆకిలికి ఎంత వేసినా ఇప్పుడు ఆహారము నీళ్లు ఉంటే బయట రావు కదా, బయట రావు కదా.
బయట రావు, బయట రావు.
ఓ ఆహారము,
అవి దానికే లేని దానికి ఆహారం కానీ లేని దానికి అవి బయట వచ్చేది.
ఓ అవునా? ఇది కూడా
మేకలు ఏదో ఉంటే నీళ్లు పాడో ఏడ అడవిలో బాగుంటే ఉండి పొడుస్తాయి, ఏమీ లేనప్పుడు ఇట్లా వస్తాయి.
కదా? అంటే ప్రభుత్వ అధికారులు ఈ కంచెతో పాటు ఆహారము, నీళ్లు కూడా ఉండేట్లుగా చూసుకోవాలా.
చూసుకోవాలి అవి కానీ.
నిజమేనా?
నిజమే.
తప్పకుండా అన్న. ప్రభుత్వ అధికారులు నీ మాటని ఆలకిస్తారని అనుకుంటాను.
నిజమే.
నీళ్లు, ఆహారము ఉంటే కంచె వేయకపోయినా అవి రావు.
రావు.
నీళ్లు, ఆహారం లేనప్పుడే వస్తాయి.
లేనప్పుడు వస్తా ఉంటాయి.
వస్తాయి. నిజమే కదా?
నిజమే.
కానీ ఈ కంచెకి మాత్రం అప్రిషియేట్ చేయాలా, చాలా బాగా వేసినట్లుండారు.
బాగా.
ఇప్పుడు ఏనుగు దాటేదానికి కొంచెం కష్టమైతుంది కదన్నా?
కష్టం అది.
చూడా, ఇప్పుడు దీన్ని జంప్ చేయాలంటే కష్టమే కదా?
కష్టం, కష్టం. కష్టము చాలా.
ఎట్లా దిగి పైకి ఎక్కుతుందా ఏనుగు?
దిగేదే, పైకి ఎక్కేది.
కానీ దొబ్బి మున్నేమన్నా తోస్తుందా?
దొబ్బేసి ఇంక మొన్నట్లు తోసి దానికి ఎక్కే మాదిరి ఎక్కాలి అంతే అది.
కానీ దీన్ని దాటేదానికి కష్టమైతుంది. నాకు తెలిసి ఈసారి చాలా పటిష్టంగా ఉంది అని అనిపిస్తుందన్నా.
కష్టం. అవును.
అవును, అద్భుతం, మహా అద్భుతం, చాలా చాలా అద్భుతం. అసలు ఈసారి వేసిన ట్రెంచ్ మీరు చూస్తే ఈ ఇంజనీర్కి హ్యాట్సాప్ చెప్పాల. ఎవరైతే ఈ ఇంజనీర్ ఈ ఐడియా ఇచ్చినారో వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాల. దీనికి ముందర కంచికి ఈ కంచికి ఏం వ్యత్యాసం ఉంటే, దీనికి ముందర కంచి వచ్చేసి చాలా హైట్ తక్కువ ఉండేది. దీనికి ముందర కంచె అంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. దీనికి ముందర కంచె ఎట్లుంది అంటే ఒక చిన్న కట్టె, ఇదే కట్టి. ఈ కట్టికి అటువైపు ఇటువైపు వచ్చే కంబి మీరు చూడొచ్చు. ఈ విధంగా వేసినారనమాట. హైటు తక్కువే, కాలుతోటి ఈ కట్టిని లేదా ఈ కంబిని అణిచి అది వెళ్ళిపోతా ఉండింది. దీనికి ముందర కంచి మీరు చూస్తూ వస్తే అబ్జర్వ్ చేస్తే ఇవంతా కంబీలే. అంటే రోడ్డు వారంటీ వేసుకొని వచ్చినారు, ఏదో నామమాత్రంగా వేయాలి కాబట్టి వేసుకొని వచ్చినారు. కాబట్టి దీనికి ముందు ఏనుగులు వచ్చేస్తూ ఉన్నాయి ఈ కంచికి. ఇప్పుడు వేస్తూ ఉండే కంచికి ఏమి వ్యత్యాసము అంటే, ఇప్పుడు వేస్తూ ఉండే కంచె విపరీతమైన హైట్, అంటే దాదాపు 20 ఫీట్ హైట్ ఉంది, 20 అడుగుల హైట్లో ఉండదు. 20 అడుగుల హైట్ నుండి ఇదేమైందంటే 20 అడుగుల హైట్ నుండి కంచె తీగల్లాగా వదిలేసినారు లూజ్గా, అంటే కింద వచ్చేసి తీగల్లాగా వదిలేసినారు లూజ్గా. కాబట్టి ఇప్పుడు ఏనుగులు వచ్చేసి దీన్ని టచ్ చేస్తే కరెంట్ షాక్ ఉంటుంది కాబట్టి దీన్ని ఎట్లా తప్పించుకొని పోయేదానికి చాలా కష్టం, 100% కష్టం. ఎందుకంటే దీన్ని ఒకవేళ ఏనుగులు టచ్ చేసి దొబ్బినా దాదాపు ఒక 10 అడుగులు 20 అడుగులు ఇది టచ్ అయితేనే ఉంటుంది కాబట్టి బ్యాక్ వచ్చేస్తాయి. లేదా ఒకవేళ తప్పించుకొని ఫాస్ట్గా దీని నుంచి బయట వచ్చేసిన, దీని నుండి బయట వచ్చిన, ఇంకొకటి దీంట్లో ఏం ప్రధానమైన ఇదేమీనంటే ఈ ఫోల్ని దెబ్బతీసేదానికి చాలా కష్టం. ఈ వైర్లో ఏమి అంటే ఇటువైపు వైర్లు ఉంటాయి, ఇటువైపు వైర్లు ఉంటాయి. ఈ ఫోల్ను దొబ్బడానికి చాలా కష్టం, ఈ ఫోల్ను దొబ్బేదానికి చాలా కష్టం. ఎందుకంటే వైర్లు ఉండదు కాబట్టి ఈ ఫోల్ని అంటే దీన్ని ధ్వంసం చేసేదానికి కష్టం. ఎవరు దీన్ని ధ్వంసం చేసే కాయల, ఏనుగులు కానీ ఏది కానీ ఏ మృగాలు కానీ ధ్వంసం చేసే కష్టమవుతుంది అనమాట. కాబట్టి ఈ ఇంజనీర్కి హ్యాట్స్ ఆఫ్. మంచి సిస్టమ్ తోటి రెడీ చేసినారు. ఒకవేళ ఏనుగులు దీన్ని దాటి ఇక్కడ వచ్చినప్పటికీ మనకి చాలా పెద్ద కంచె అయితే మాత్రం ఉండాది. మనం చూడొచ్చు, ఇక్కడ చాలా పెద్ద కంచె ఉండాది. రియలీ గవర్నమెంట్, ఈ అటవీ శాఖ అధికారులకి హ్యాట్స్ ఆఫ్. కానీ అందరూ అటవీ శాఖ అధికారులంతా కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, దయచేసి తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఏనుగులకి ఆకలి బెడదకి నీళ్లు లేకుండా, అడవుల్లో పండ్లు పొలాలు లేకుండా చాలా వరకు ఇబ్బందితోటి అవి వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా కొద్దిగా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, దయచేసి ఏనుగులకి ఆహారం కలిగేట్లుగా అడవి ఉత్పత్తులు లేవు ఇప్పుడు, అటవీ సంపద లేదు, అడవుల్లో మంచి ఆహారం లేదు, నీళ్లు లేదు. ఏనుగులే కాదు, కనీసం ఏ మృగాలు బతకాలన్నా, అడవి జంతుజాలం బతకాలన్నా అడవుల్లో అనుగుణమైన కుంట్లు లేవు, అనుగుణమైన ఒక ఫెసిలిటీస్ అనేది లేదనమాట. చాలా అద్భుతం, చాలా చాలా అద్భుతం. మీరు చూడొచ్చు, ఇప్పుడు బాగా క్లీన్గా కనపడుతుంది. ఈ వైర్లు మనకి ఏలాడుతూ ఉంటాయన్నమాట. అంటే గాలికి కింద వరకు చిన్న చిన్న ప్రాణులు కింద వెళ్ళిపోవాలంటే పెద్దగా టచ్ కాదు. అంటే చిన్న చిన్న ప్రాణులు పోయేదానికి ఎటువంటి హాని లేకుండా పెట్టినారు. ఇది కూడా ఒక ప్రధానమైన అంశం ఇక్కడ. అంటే చిన్న ప్రాణులు ఒకవేళ కింద కుందేళ్ళు, చిన్న చిన్న జంతుజాలాలు పోయేకి వచ్చేదానికి ఇబ్బంది లేకుండా పెట్టినారనమాట. ఓన్లీ ఏనుగులకు మాత్రమే ఇది ప్రమాదము, అంటే అది దాటి వచ్చేదానికి కుదరదు. ఇంకా రిమైనింగ్ ఏది ఉన్నప్పటికీ తప్పకుండా పోయేదానికి వచ్చేదానికి అనుగుణమైన ఒక వాతావరణాన్ని కల్పించినారు ఇక్కడ. ఇది అద్భుతమైన ఒక సిస్టమ్ ఇది యాక్చువల్లీ. ఇప్పుడు ఈ ఫోల్ని టచ్ చేయాలంటే చాలా కష్టం. ఫోల్ని టచ్ చేసేదానికి ఏనుగు ఈ కంబీల్ని దాటి వెళ్ళాల. ఇటువైపు ఒక వరుస, అటువైపు ఒక వరుస ఇచ్చినారు. దాన్ని టచ్ చేసేదానికి చాలా కష్టమవుతుంది ఏనుగుకి, అంటే దాన్ని దొబ్బడం కష్టమైపోతుంది. కాబట్టి దీన్ని ఈసారి ఈ ఇంజనీర్ టెక్నాలజీ అంటే ఎన్నో దఫాలు దాదాపు ఒక 10 సంవత్సరాలు కష్టపడితే ఈ ఇంజనీర్ ఐడియా వచ్చింది. ఇంజనీర్ ఐడియాస్ ఇప్పుడు వచ్చినాయి. అంటే ఏనుగులు ధ్వంసం చేసిన తర్వాత దాదాపు కొన్ని వంద, కొన్ని పదుల సంఖ్యలో కోట్లు, దాదాపు 100 కోట్ల లోపుట్లో బడ్జెట్లు కూడా పెట్టినారు. 30 కోట్ల దాకా కూడా పెట్టిండే దాఖలాతులు ఉన్నాయి. అదంతా ఫెయిల్యూర్ అనమాట. గవర్నమెంటు ఆలోచనవంతంగా ముందుగానే చూసుకొని చేస్తే మనకు నష్టం వాటిల్లదు. కాబట్టి ముందుగానే ఇలాంటి టెక్నాలజీని యూజ్ చేసిందంటే 30-40 కోట్లు పోగొట్టుకున్న తర్వాత ఈ టెక్నాలజీ వచ్చింది. 10 feet to 15 feet, 10 ఇంకా 15 అడుగులు లోతు కొట్టినారు. వెడల్పు ఒక 12 అడుగులు వెడల్పు, 12 అడుగులు వెడల్పుతోటి 10 ఇంకా 12 అడుగుల లోతు లోన్నారన్నమాట. ఇప్పుడు దీన్ని జంప్ చేయాలన్నా కష్టమే, దిగితే ఎక్కేది కష్టమే. ఒకవేళ ఇట్లా ఏదైనా స్లోప్గా ఉండే జాగాల్లో ప్రయత్నించి దిగి మళ్ళీ ఎక్కడైనా ఎక్కేదానికి ఆస్కారం ఉంటుంది. యాక్చువల్లీ మనము ఇంకా ఒక మంచిగా ఆలోచన చేస్తే ఏదైతే ఈ కాలువ ఉందో దీన్ని ఇంకా పటిష్టంగా, అంటే కొన్ని రోజుల తర్వాత ఈ కాలువ కూడా పూడికైపోయి వానలకి ఈ మన్నంతా కూడా కింద పడి పూడికయ్యి కొంచెం ఇబ్బందులు అయ్యే ఆస్కారం ఉంటుంది. ఈ కాలువనే వాటర్ పోయేదానికి వచ్చేదానికి అనుగుణంగా, అంటే రేపు కాడ వర్షాలు వచ్చినప్పుడు తప్పకుండా దీంట్లో వాటర్ అయితే ఫ్లో అవనే అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దీన్ని ఇంకొంచెం పటిష్టంగా మనం తయారు చేసుకుంటే ఇది వాటర్ పోయి వచ్చేదానికి ఒక మంచి ప్రక్రియగా మనం మల్టిపుల్ యూజ్ చేసుకునేదానికి మనం ప్లాన్ చేయొచ్చు. దీన్ని ఎట్లా ఇన్ని కోట్లు మనం ఖర్చు చేస్తున్నాం కాబట్టి అందులోనే ఇది మల్టిపుల్ యూజ్ అయ్యేట్లుగా వాటర్ రావడానికి పోవడానికి అనుగుణంగా ఉండేట్లుగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా మనము అడవుల్లోకి పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. దయచేసి దీన్ని సదుద్దేశంతో తీసుకొని కొద్దిగా ఈ కాలువ ఎక్కడెక్కడైతే ఉందో కాలువ పక్కన ఒక రోడ్ లాగా మనం ఏర్పాటు చేసుకుంటే ఈ రోడ్ అమ్మడి మనం పోవడానికి రావడానికి ఫారెస్ట్ లోపలికి పోయి వచ్చేదానికి అనుగుణంగా, అంటే వెహికల్స్ ఏ మారుమూల ప్రాంతానికైనా ఫారెస్ట్ ఎక్కడెక్కడైతే ఉందో ప్రతి ఒక్క కొండ ప్రాంతాలు ఎక్కడికైనా సరే నిర్భయంగా ఫారెస్ట్ అధికారులు, జనాలు కాదు, ఫారెస్ట్ అధికారులు పోయి వచ్చేదానికి ఒక అనుకూలమైన రోడ్స్ని అయితే మాత్రం మనము నిర్మించుకోవాల్సి ఉంది. ఇలాంటి కాలువల పక్కనే మనము అన్ని కనీసం మట్టి రోడ్డైనా మనం వేసుకుంటే వెహికల్స్లో పోయి వస్తూ ఉంటే మనకు తెలుస్తుంది అడవిలో ఎక్కడెక్కడ ఏ ఏ సంపత్తి ఉంది. ఇప్పుడు భూగర్భ జలాల్లోనే ఉండే సంపత్తినంతా వెలికి తీస్తూ ఉన్నప్పుడు అడవుల్లో ఉండే సంపదలు, అడవుల్లో ఉండే విచిత్ర విచిత్రమైన చెట్లు. ఇప్పుడు నేను నిన్నే పోయినాను, అక్కడ వచ్చేసి ఈ ఆకు తింటే అన్ని విటమిన్స్ ఉంటుంది ఈ ఆకులో, అందరూ తింటారు అని.
అంటే ఎక్కడ చిక్కనవన్నీ కూడా ఇక్కడ ఉంటాయమ్మా. ఇవేంటివి ఇవేంటివమ్మా?
నేను ఇంతవరకు చూడలేదు.
అమ్మా ఓ మల్టీ విటమిన్ అమ్మా ఇది.
ఇలాంటి తెలియని కొన్ని జాతులు అంతరించిపోతూ ఉంటాయి.
ఓ ఆకు తింటారా ఇది?
ఎన్నో తెలియని కొన్ని వృక్ష సంపద అంతరించిపోతూ ఉంది, ఎన్నో మొక్కలు వచ్చి అంతరించిపోతూ ఉన్నాయి.
మల్టీ విటమిన్ ఆక ఇది? అరే ఎవరికి తెలియదు కదమ్మా ఇది.
అందుకనేసే నిన్న
ఇది ఎక్కడ ఇంతవరకు చూడలేదు కదమ్మా.
కైగల్ దగ్గర వచ్చేసి ఆ
నెక్స్ట్ ఇంకా ఈ చెట్ల గురించి తెలుసా మీకు?
ట్రస్ట్లో వచ్చేసి నేను చూసినాను, చాలా వరకు సీడ్స్ని వాళ్ళు భద్రపరిచినారు.
ఓ మంజునాథ్కి తెలుసా?
కాబట్టి అటవీలో ఉండే సంపదలు అన్నీ ఇన్ని కాదు.
ఆహాహా,
ప్రభుత్వ అధికారులు అటవీలోకి కనీసం పోయి
అయ్యో ఆయన ఉంటే చాలా బాగుంటా ఉండమ్మా.
కొన్ని అటవీ సంపదని వెలికి తీసి ఇంకా అన్నిటికీ మూగజీవాలకంతా కూడా అడవిలో ఉత్పత్తులు అనేది క్రియేట్ అయ్యే విధంగా తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.